నమస్తే అమ్మా నమస్తే మీ పేరు నా పేరు అర్చన మేడం అర్చన మీరు నమస్తే మేడం నా పేరు అను అను మీరు నమస్తే నా పేరు ఐషు ఐషు చెప్పండి ఎవరు చెప్తారు మేడం నేను చెప్పాలనుకుంటున్నాను అర్చన చెప్పండి నేను ఇప్పుడు ఎలాంటి బాధతో వచ్చానండి మేడం నేను బయట వాళ్ళ వాళ్ళ ఎవరి వాళ్ళ బాధతో మీకు చెప్పుకోవడానికి రాలేదు నా సొంత తండ్రి నా కన్న తండ్రి మా మీద చేసే అత్యాచారాలు తట్టుకోలేక మీతో పంచుకోవాలి మీతో చెప్పుకోవాలి మా బాధని మీతో కనీసం కొంచెమైనా తగ్గించుకోవాలి మీతో చెప్పుకున్నాను ఇంత దూరం వచ్చాను మేడం అర్చనగర్ అర్చన గర్ ఒక్క నిమిషం మీరు ముగ్గురు సిస్టర్స్ అవును మేడం ఓన్ సిస్టర్స్ అవును మేడం ఎక్కడ నుంచి వస్తున్నారు మీరు మేము హాయిత్ నగర్ మేడం హైత్ మీరు చెప్పేది కరెక్టేనా అండి మీరు చెప్పేది ఇప్పుడు మీ నాన్నగారి గురించి నా తండ్రి మేడం నన్ను కన్న తండ్రి మా ముగ్గురిని కన్నా నా కన్న తండ్రి మేడం ఆయన గురించి చెప్పడానికే వచ్చాము ఏం చేస్తాడు మీ నాన్న మా డాడీ చేసిందని మేడం తాగుతాడు మా మమ్మీని టార్చర్ పెడతాడు మీ అమ్మ చేస్తారు మా మమ్మీ ఇల్లల్లో పని మేడం మీలో ఎవరు పెద్ద అమ్మ నేను సార్ నువ్వు పెద్ద నెంబర్ 2 నేను నేను నువ్వు చిన్న మా చెల్లెలు ఏం చదువుకున్నారు మేము ముగ్గురం 10th వరకే చదువుకున్నాం మేడం అంతకు మించి నా తల్లికి స్తోమత లేదు నా తండ్రి చదివిచ్చేవాడు కాదు ఏన పనులు చేస్తారా మీరు చేస్తున్నాం మేడం నేను బట్టల షాప్ లో చేస్తున్నాను తను ఇప్పుడిప్పుడే నా ఆ రకంగా చూసినా మీరంతా ఒక 30 40000 అయితే సంపాదిస్తున్నారు మీ నాన్న ఒక తన్నుదని బయటికి తరిమి వచ్చుగా తల్లి మీరు చెప్తున్నది చాలా పెద్ద కన్న తండ్రి కదా మేడం భరిస్తున్నాము ఏ విషయాల్లో భరిస్తారు మీ అమ్మది అంటుంటేనే తాగొస్తుంటేనే బూతులు తిడుతుంటేనే భరించామండి తండ్రి కావాలనుకోవచ్చు చెప్పండి సార్ మా నాన్నకొచ్చేసి ఉన్న పెద్ద ప్రాబ్లం ఆడపిల్ల మా ఇంట్లో మేము ముగ్గురు ఆడపిల్లలమ్మ అని ఎంత టార్చర్ పెడుతున్నాడంటే నాకు కొడుకు కావాలి నాకు కొడుకు ఈ ఏజ్లో మాకు సార్ నాకు ఇరవై మూడు సంవత్సరాలు ఈ ఏజ్లో కూడా మా అమ్మని నువ్వు నాకు కొడుకు ఇవ్వలేదు నాకు కొడుకుని ఇవ్వలేదు అని మా అమ్మని పెట్టే టార్చర్ చూసి తట్టుకోలేక మీ ముందుకు వచ్చాను సార్ అసలు మా అమ్మ ఎంత బాధపడుతుందంటే ఈ వయసులో మేము ముగ్గురు ఉండి మా అమ్మకి ఇప్పుడు కూడా ఏడవలసిన రాత్రిపూట లేచి కూర్చుని ఏడవలసిన పరిస్థితి తీసుకొచ్చాడు సార్ మా నాన్న మా అమ్మ గారు సార్ మా అమ్మ పడే బాధ చూసి తట్టుకోలేక రాత్రంతా మేము ముగ్గురు కూడా కూర్చుని కుమ్ములు కుమ్ములు ఏడుస్తున్నాం సార్ మా అమ్మ చూస్తే ఎక్కడ బాధపడుతుందని అని దాక్కుని దాక్కుని ఏడవలసిన పరిస్థితికి వచ్చి అంటే చిన్నప్పటి నుంచి మీరు చూసే అంశాలేనమ్మ ఇప్పుడు లేదు సార్ చిన్నప్పటి నుంచి చూస్తున్న బాధ్యత అబ్బాయి కావాలి ఎంత టార్చర్ పెడుతున్నారంటే నా చిన్న చెల్లిని తీసుకెళ్లి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారని అబ్బాయిగా మార్చాలని చూస్తున్నారు సార్ నా తండ్రి అంత బాధ అబ్బాయిగా మారకపోతే అమ్మాయాలను కూడా చూస్తున్నారు ఏమో సార్ ఎవరో ఎవరో చెప్పారంట చెప్పారంట వాళ్ళ ఫ్రెండ్స్ రోజు ఫోన్స్ తీసుకొస్తాను ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తాను దాన్ని ఎట్లయినా అబ్బాయిగా మార్చు నాకు కొడుకు కావాలి నాకు వారసుడు కావాలి లేదంటే మమ్మల్ని చంపడానికి కూడా సిద్ధం అవుతున్నారు సార్ ఆ చావు కూడా భయపడి నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది సార్ అనే క్యారెక్టర్ లేకపోతే మిమ్మల్ని చంపేస్తాడు చంపేస్తాడు సార్ మాకు అవసరం లేదు సార్ మా నాన్నకి మాతో ఎలాంటి అవసరం లేదు ఇలా చేయాలి అంటే ఇరవై మూడు సంవత్సరాలు ఎందుకు ఆగేవాడమ్మా చిన్నప్పుడే చేసేయొచ్చు కాదు ఏం చేయాలి అన్న మేడం మీకు తెలియదు మేడం మేము చూసిన నరకం అంతా ఇంత కాదు మా అమ్మ బయట చెప్పదు మేడం కానీ మా అమ్మకి టార్చర్ పెడుతూనే ఉంటాడు నుంచి మా మీద కూడా ఎన్నో చేశారు మేడం కానీ చె మేము బయటికి అడుగు వెయ్యలేక ఎవరికి చెప్పుకోలేదు తెలియక ఎన్నో చేశాడంటే ఏం చేశారు ఏం చేశారు సార్ మా మమ్మీ మా అమ్మ నువ్వు వచ్చేసి నువ్వు ఎట్లా ఆడపిల్లని ఇవ్వవు మగపిల్లగాడినియవు అబ్బాయిని ఇవ్వవు నీ కూతురిని ఎక్కడనైనా పనుకోబెట్టి నాకు పైసలు తీసుకొచ్చి ఇవ్వు చాలు నాకు నేను తాగడానికి ఇప్పుడు కొడుకుంటే నాకు కట్నం వచ్చేది నాకు జీతం వచ్చేది ఇప్పుడు అదంతా లేదు కదా నీ కూతుర్ని తెచ్చే జీతాలు నేను పైసలు నాకు సరిపోవట్లేదు వాళ్ళని ఎక్కడైనా పనుకోబెట్టు ఎవరినైనా నేనే తీసుకొస్తాను వాళ్ళ దగ్గర పనుకోబెట్టి నాకు డబ్బులు ఇవ్వు నేను తాగడానికి ఉంటాయి నేను జల్సాలు చేయడానికి ఉంటాయి అని మా అమ్మని రోజు టార్చర్ సార్ మా నాన్న చేతిలోకి వెళ్ళి మమ్మల్ని ఇక్కడ టార్చర్ పెట్టం కాదు అంతే సార్ ఈ రోజు వరకు నాకు నాకు ఊహ తెలిసాక ఈ రోజు వరకు మా ముగ్గురులో ఒక్కరి కూడా కన్న కూతురు లేక మా నాన్న ఎప్పుడు చూడలేదు సార్ అసలు ఎప్పుడు చూడలేదు కనీసం బయట వాళ్ళని చూసైనా సరే ఇలా ఆడపిల్ల ఇప్పుడు సొంత కూతురు అంటే కనీసం ఒక్కసారైనా దగ్గర తీసుకుంటారు కదా సార్ పక్కన వాళ్ళని చూసి కూడా ఎందుకు ఆడపిల్ల కదరా ఎందుకు నువ్వు అంత దగ్గర చేస్తున్నాం అన్నట్టు మాట్లాడతారు కానీ ఈ రోజు వరకు మమ్మల్ని ఒక్కసారి కూడా అమ్మ అని దగ్గరికి తీసుకున్నది లేదు సార్ అస్సలు లేదు ప్రతి ఒక్కసారి మాకు నరకం చూపిస్తున్నారు సార్ ప్రతి ఒక్క రోజు నరకం చూపిస్తున్నారు అమ్మ తాతయ్యలు అమ్మమ్మ తాతయ్యలు వీళ్ళంతా ఎవరమ్మ పెద్ద మనుషులు అన్న అన్నారు కానీ మమ్మల్ని పట్టి పట్టించుకోరు ఎంత జరుగుతుందో పిల్లలు కదా మేడం పట్టించుకోరు ఫ్యామిలీలో అందరూ కూడా ఆడపిల్ల అని చెప్పేసే ఉందా సరే మీ నాన్న తరపు వాళ్ళు అంటే అట్లాగా మీ అమ్మ తరపు వాళ్ళు లేయర్ మేడ కూడా లేయర్ మేడ నానే సపోర్ట్ చేసాను అత్యాచారం అత్యాచారం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చెప్తాను సార్ నేను నా గురించి వచ్చిన బాధ నేను చెప్తాను సార్ ఒక రోజు మా అమ్మ బయటకెళ్ళింది సార్ బయటికి వెళ్ళినప్పుడు వచ్చి ఇంటికి వచ్చి నువ్వు ఎవరి దగ్గర అయినా పనుకుని నాకు పైసలు తీసుకునిరా మీ అమ్మకి నేను చెప్పాను నువ్వు కొడుకు అనుకుంటాను నువ్వు ఎవరి దగ్గర పనికొని డబ్బులు తీసుకున్నరా నాకు అప్పుడు నిన్ను ఒక కూతుర్లాగా నేను యాక్సెప్ట్ చేశాను అన్నట్టు చెప్పారు మాట్లాడాలి సర్ నా చెల్లెలకు కూడా అదే ప్రాబ్లమ్ సర్ నా చెల్లెలు కూడా సో మీ ఇద్దరికి ఎవర్ కాలిక విడిగా చెప్తున్నాడు మీరు ఎక్కడైనా పడుకోనన్నా నాకు డబ్బు తీసుకొచ్చి ఇవ్వండి కానీ మా అమ్మకి తెలియకూడదు అంటాడు మా అమ్మకి తెలియకూడదు చెప్పడానికి వెళ్తే మిమ్మల్ని నేను చంపేస్తానని బెదిరిస్తాను పడుకున్నప్పుడు కత్తి తీసుకొని వచ్చి పక్కన పెడతాను అలవాటు తాగుడు ఏమన్నా తాగుడు ఉంది సార్ ఆయనకి లేని అలవాటు అంటూ లేదు సార్ ప్రతి ఒక్క అలవాటు ఉంది తాగుడు గుట్కాలు మందు సిగరెట్లు ప్రతి ఒక్క అలవాటు ఉంది మా జీతాలు మొత్తం ఆయనకే సరిపోతాయి సార్ కనీసం మేము కడుపు నిండా తినడానికి కూడా లేదు సార్ అసలు ఈ రోజు వరకు మా అమ్మని కూడా ఏ రోజైనా తిన్నావా అని అడిగింది లేదు ఇంట్లో వండినరా ముగ్గురు ఉన్నారు నలుగురు ఉన్నారు తిన్నారా అని అడిగింది లేదు ఇక్కడ డబ్బులు దొరికితే అక్కడ తీసుకెళ్లిపోతారు లేదంటే మేము పని చేసే షాపుల దగ్గరికి వచ్చి బెదిరించి మరి పైసలు తీసుకుని పోతారు సార్ ఎందుకమ్మ ఇంత భయంకరమైన వాతావరణం అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీకు తెలియక అలా ఉన్నారని అనుకోవచ్చు ఈ వయసు వచ్చాక ఎందుకు పడుతున్నారు మీరు అమ్మ కోసం సార్ మా అమ్మ ఉంది ఏంటి అమ్మ ఇప్పుడు మీ నలుగురు కలిసి ఆయన ఒక తను ఎంత బయటకు పోతాడు కానీ అమ్మ ముఖం చూస్తున్నాం కదా మేడం బయట సమాజం ఏమనుకుంటుంది ఎంత తాగుబోతాడైనా తండ్రిని ఇలా ఎలాగొట్టి ఇందాక ఒక పెద్ద ఎలిగేషన్ తో మాట్లాడారు మీరు అది ఆపేసి మాట్లాడుతున్నారు మీరు మాట్లాడుతున్నది ఏంటి మీరు మిమ్మల్ని ఎక్కడైనా పడుకోమని డబ్బు తీసుకురమ్మంటున్నాడు పడుకొని ఏదో ఒకటి చేస్తారు నాకు అనవసరం నాకు డబ్బు కావాలంటాడు అది క్రైమ్ అతను మీరు ఇందాక మాట్లాడింది స్టార్టింగ్ లో మీద అత్యాచారం చేశాడండి అని అదే అండి అత్యాచారం అంటే మీకు మీకు అర్థమవుతుందా టెన్త్ చదివారు ఫిజికల్ అటాక్ జరగడం అలా ఏదన్నా జరిగిందా మీ మీద నా మీద జరిగింది మీ నాన్న నీ మీద అత్యాచారం చేయబోయాడా మా అమ్మ లేదు పనికి వెళ్ళిపోయింది మా అక్క లేదు మా చెల్లెలు లేదు నేను ఒకదాన్న ఇంట్లో ఉన్నాను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే ఇనకించి వచ్చాడు వచ్చి మంచం మీద తోసేసాడు ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు నేను గట్టి గట్టిగా వచ్చేసరికి నోట్లో బట్టలు కుక్కేసి అరవకు అరవకు అని బెల్ట్ తోని కొట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు సడన్ గా మా అమ్మ వచ్చేసరికి చెప్తే మా అమ్మ కొట్టింది నువ్వే నన్ను కొడతావా నేను దాన్ని ముడితే నీకేమైంది అని చెప్పేసి తాగేసి వస్తాను నీ సంగతి చెప్తానని వెళ్ళాడు వెళ్ళేసి ఫుల్ గా తాగేసి కత్తి పట్టుకొని వచ్చాడు నన్ను నేను దాన్ని టచ్ చేస్తే మీరు నలుగురు ఇప్పుడు ఎట్లా బతుకుతారో నేను చూస్తాను అని చెప్పేసి కత్తి పట్టుకొని పైకి వచ్చాడు ఆ రోజు నైట్ ఎప్పుడు తెల్లారుతుందో అన్నట్టు దేవుడికి ముఖేం జరిగే టూ డేస్ అవుతుంది త్రీ డేస్ అది జరిగాకే మీ దగ్గరకు వచ్చాము మేము వెతుక్కుంటాం చాలా టాచర్ పెడతాడు మేడం కానీ మా అమ్మ మా దగ్గర చెప్పుకోదు పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు ఏమంటారు మేడం షూటింగ్ జరుగుతుంది ఎపిసోడ్ మేమున్నామో వచ్చారు ఇన్ కేసు లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలిగా చాలా పెద్ద విషయం ఇది ఇంత సీరియస్ ఫ్యామిలీ ఎవరు కేసు ఆరేస్తారు చాలా అసలు మీ నాన్న అసలు బయటికి రాడు మీరు మీరు క్రైమ్ జరిగిందని మీరు క్లియర్ గా చెప్తున్నారు అంతా నీ పరిస్థితి ఇప్పుడు దాకా మా అక్కల బాధ ఉందో మా అక్కన కాకుండా నన్ను కూడా చాలా బాధ పెట్టాడు కలెక్టర్ చదవాలని ఆశ అందరికి హెల్ప్ చేయాలి మా ఫ్యామిలీ చూసుకోవాలని నా ఆశ నిరాశ చేశాడు ఇట్లా బాధ పెడుతున్నారని తెలిసి మా మామయ్య వాళ్ళు మమ్మల్ని కాపాడడానికి వచ్చారు కొన్ని రోజులు ఇలా బాధ తట్టుకోలేక మేము మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాము తర్వాత నన్ను ఎవరినైనా అమ్మేయాలని చూసాడు చూసి వేరేలా అంటే వాళ్ళని వీళ్ళని పిలిపించుకొని ఇలా మీ కొడుకు అంటే కొడుకులా మార్చేద్దాం మీ అమ్మాయిని మూడో అమ్మాయిని అని ఆపరేషన్ చేసి అమ్మ చూసి తట్టుకోలేక ఏం చేయాలో తెలుసుకోలేక మీ దగ్గరకు వచ్చాము ఒక అమ్మాయిని అబ్బాయిగా మార్చాలంటే కొన్ని లక్షలతో కూడిన పని నెక్స్ట్ అమ్మాయి అబ్బాయిగా మారినంత మాత్రమే వారసులు అయిపోరు అందుకే మేము డబ్బు కోసమే కదా మా అక్కలని పండు పెడతాను డబ్బు తీసుకొని రానని చెప్పేది రోజు తాగేసి వచ్చి వా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు నాకు ఎంత కావాలన్నా డబ్బు ఇస్తాడంట నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఏంటి నాన్నా కన్ను కూతురుని ఇలా చేయొచ్చా అని నేను అడుగుసరికి నన్ను కొట్టేసి ఏమైంది నాకు డబ్బు కావాలి మీరు ఏమైనా మగ పిల్లలన్నా తెచ్చిపెడుతున్నారా ఆడపిల్లల పరిస్థితి ఎట్లు నువ్వు తెలుసా అని చెప్పేసి రూమ్లో లాక్ ఔకేస్తున్నాడు ఈ రోజుల్లో ఆడపిల్లల భవిష్యత్తులే బాగున్నాయి తల్లి మీకు అసలు మీకు ఆలోచన కౌన్సిలింగ్ ఇవ్వాలా లేకపోతే ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలా అనే దానికంటే మీరు కొంచెం మీ స్టేజెస్ ఏంటని తెలుసుకోవాలి కదా ఎంత దారుణంగా ఉందమ్మ దగ్గర నుంచి చూస్తుండం మేము తను అలా ఉన్నాడని మా ఫ్యామిలీ మెంబెర్స్ కూడా ఎవ్వరు ముందుకు రారు మేడం వెళ్లి చేద్దామని వీళ్ళు ఇలా ఈ పరిచిత్ర ఉన్నారు కదా వీళ్ళకి వెళ్లి చేద్దాము వీళ్ళ ఫాదర్ ఇలా ఉన్నాడు కదా అని ఈయన ముఖం చూసి ఎవ్వరు మా ముద్దుకు రారు వాళ్ళ బూతులు తిడుతూ కూర్చుంటాడు కదా ఆ తాగి వాళ్ళని తిట్టుకుంటా కూర్చుంటారు ఎవ్వరు ముందుకు రారు చిన్నప్పటి నుంచి మేము మేము చదువుకోడానికి కూడా కారణం మా అమ్మే మేము పాసి పనులు ఏ పని అంట పని చేసి మమ్మల్ని ఇంత దాకా చదివించింది మేము ఎవరు ఎవరి నుంచి రారమ్మా ఇక్కడ ఏంటంటే కనుక మీరు గొంతుప్పి బయటకు అడుగైపోతే కనుక ఎవరు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు కదా ఎందుకంటే మరి ఆదిశక్తుల మీ నలుగురు ఉన్నారు ఎవరో ఒక్కళ్ళిద్దరు భయపడ్డారంట నలుగురు తోలు తీసి ఆరయ్యొచ్చు వాడిని ఏం ప్రత్యాశాలు వేస్తున్నాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి